వీక్షకులకు నమస్కారం. బూడిద గుమ్మడికాయతో ఊరగాయ అనమాట. బూడిద గుమ్మడికాయ అంటే ఇంటి ముందు కట్టుకుంటాం దిష్టికి, అలాగే వడియాలు పెట్టుకుంటారు, పులుసు వేసుకుంటారు, లేదా అంటే కొద్దిగా స్వీట్ అలాంటివి చేస్తారు. ఊరగాయ కూడా పడతారా అంటే మా ఇన్నోవేటర్ సిస్టర్ మాధవి లత ఊరగాయ పట్టిందనమాట. సింపుల్గా బూడిద గుమ్మడికాయ ముక్కలన్నీ కోసేసి, చెక్కు తీసి కోసేసి బాగా ఆరబెట్టేసింది పొద్దుటి నుంచి సాయంత్రం వరకు. అందులో ఉప్పు, కారం, పసుపు, ఆవు పిండి, మెంతిపిండి అన్నీ వేసేసుకుంది. పులుపు ఉంటుంది కాబట్టి పులుపు కోసం కొద్దిగా నిమ్మరసం కలిపిందనమాట. ఆ నిమ్మరసం కలిపేసి దాన్ని అలా పెట్టేసింది. ఊరిన తర్వాత కలిపిన వెంటనే కొద్దిగా తింటే అంతగా అనిపించలేదు. తర్వాత సాయంత్రానికి మన్నాటికి 2 రోజుల తర్వాత చాలా రుచిగా ఉంది. సరేనని మాకు తెలిసిన చుట్టాలకి పంపిస్తే వాళ్ళు తిని మామిడికాయ పచ్చడే కదా అని కామ్గా కూర్చున్నారు. ఏంటి పచ్చడి ఎలాగుంది, ఏంటి కామెంట్ చేయలేదని వాళ్ళని అడిగితే మామిడికాయ ముక్కలే కదా బాగున్నాయి అన్నారు. మామిడికాయ ముక్కలు కాదు ఇది, బూడిదగా గుమ్మడికాయ పచ్చడి అని చెప్పి అన్నాం అనమాట. అనేటప్పటికి బూడిద గుమ్మడికాయ పచ్చడి బాగుంది, అయితే మామిడికాయ ముక్కలు అనుకున్నాము అని వాళ్ళు అన్నారనమాట. ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది ఏంటి అనేది మేము పరిశీలించలేదు. కాకపోతే ఒక వారం 10 రోజులు ఉండొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజులు ఉండొచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.